జమిలి ఎన్నికల అమలుకు కేంద్రం కీలక పావులు కదుపుతోంది. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికల నిర్వహణకు అవసరమైన 3 బిల్లులను చట్టసభలో ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తోంది. వాటిలో 2 రాజ్యాంగ సవరణకు సంబంధించినవిగా సమాచారం. లోక్సభ, అసెంబ్లీ, స్థానిక సంస్థల ఎన్నికలను ఒక క్రమపద్ధతిలో నిర్వహించేందుకు ఒక రాజ్యాంగ సవరణ బిల్లును రూపొందించారు. ఆ బిల్లు ఆమోదానికి కనీసం 50% రాష్ట్రాల అంగీకారం అవసరం కానుంది. ఒకే దేశం ఒకే ఎన్నిక నినాదంపై గట్టిగా నిలబడిన కేంద్రం జమిలి ఎన్నికల నిర్వహణకు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని ఉన్నతస్థాయి కమిటీ సిఫార్సులను ఈ నెల ప్రారంభంలో ఆమోదించింది. కమిటీ సిఫార్సు మేరకు రాజ్యాంగంలోని 82A, 83 ఆర్టికళ్ల సవరణకు మరో బిల్లును రూపొందించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. అదే సమయంలో శాసనసభల రద్దు, ఏకకాల ఎన్నికలు అనే పదాన్ని చొప్పించేందుకు ఆర్టికల్ 327 సవరణకు సంబంధించిన నిబంధనలు ఆ బిల్లులో ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి 50% రాష్ట్రాల ఆమోదం అవసరం లేదని సిఫార్సులో పేర్కొన్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి.